నీకు చెప్పాను కదా,
సార్.
ఏం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు
సార్ నేను చేయలేదు సార్.
ఇప్పుడు? ఆ చెరువు దగ్గర ప్రచారాలు చేశారు వాళ్ళంతా వచ్చి టీడీపీ వాళ్ళు.
లేదు సార్, చేయలేదు సార్.
ఫోటోలు పెట్టమంటావా?
సార్ చెరువు దగ్గర చేయలేదు సార్.
మరి ఎక్కడ ప్రచారం చేశారు?
బయట బయట బయటకి వెళ్ళి ఇళ్ళకి పెట్టే చేశారు సార్. చెరువు నుంచి ఒక ఒక నాలుగు వందల మీటర్లు వెళ్ళిపోయిన తర్వాత ఊరికి ఆనుకొని పెట్టి చేశారు సార్.
మరి కరెక్టే, చెరువు ఏది ఏది చేసినా నీకేం చెప్పినా నేను, నువ్వు దూరంగా ఉండరా నాయన ఇలాంటి వ్యవహారాలు.
సార్ నేను సార్ నేను లేను సార్.
దూరం అంటే చర్చి దగ్గర నిల్చోవడం కాదు, దూరం అంటే రాజకీయానికి దూరంగా ఉండరా నాయన అని చెప్పాను.
సార్ నేను వెళ్ళలేదు సార్.
బాబు నీకు జూన్ నాలుగు తర్వాత ఉరి శిక్షకు నువ్వు రెడీ అయిపోతే రెడీ అయిపో, మరి ఎందుకు నాకు తీసేస్తే నాకెందుకు బొక్క నాకు అక్కర్లేదంటే నువ్వు నీ నచ్చిన పని చేసి నువ్వు.
సార్ లేదు సార్, నేను అసలు దానిలో ఇన్వాల్వ్మెంట్ లేదు సార్ అసలు.
బాబు నీ నువ్వు ఎన్ని చెప్పినా మీ ఊళ్ళోనే తెలుస్తుంది కదా, తెలియకుండా ఏం కాదు కదా.
అవును సార్.
గవర్నమెంట్ నీకు నచ్చిన పని చేయకపో, నాకు మీరు ఎన్ని చెప్పండి, నేను అటే అనుకుని పని చేసుకుంటాను, సైలెంట్ గా ఉన్నా అటే చేస్తాను, లేదు న్యూట్రల్ గా ఉన్నా ఉంటాను, కానీ నేను ఈ లైన్ కాదు అని అనేసావు అనుకో, అది నీ నిర్ణయం.
సార్
రఘురాజు భార్య ఎలా తీసుకుంది నిర్ణయం, నువ్వు అలా నిర్ణయం తీసుకో, తప్పులేదు.
లేదు సార్, లేదు సార్, అలాగే లేదు సార్.
నేను నీకు నీకు ఎందుకు ఇన్ని క్లియర్ గా చెప్తున్నానంటే నాతో వ్యవహారం ఎలా ఉంటుందని నీకు ఈ మాటలు అనేసాను కదా.
సార్ సార్ తెలుసు సార్, నేను అసలు అందులో
నేను ప్రత్యేకంగా అన్నానంటే ప్రత్యేకంగా గుర్తు పెట్టుకున్నానని అర్థం.
అవును సార్.
జగన్ గారు ఎలా గుర్తు పెట్టు, నేను కొన్ని విషయాలు అలా గుర్తు పెట్టుకుంటాను. ఎందుకు నేను పిలిచి ఊరిని చెప్పలేదు కదా. నేను ఇప్పుడు రెండోసారి మాట్లాడాను నీతో, నేను మూడోసారి మాట్లాడినానంటే నాతో వ్యవహారం ఎలా ఉంటుందో నువ్వు తర్వాత చూస్తావు, ఇప్పుడు కాదు.
సార్ అవును సార్, అవును సార్, అవును అవును సార్. లేదు సార్, నేను అసలు ఇన్వాల్వ్మెంట్ లేదు సార్, నేను వెళ్ళట్లేదు సార్ ఎక్కడికి.
ఏమన్నా నువ్వేం చేస్తున్నా కలుగు వచ్చేస్తుంది రిపోర్ట్, ఎలక్షన్ పోలింగ్ అయిపోయినాక తెలిసిపోతుంది నువ్వేం చేసి వెయిట్ చేయలేదు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ తర్వాత మరి నువ్వు అప్పుడు నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లే.
లేదు సార్, లేదు సార్, అలాగేం లేదు సార్ అసలు.
ఇప్పుడు మీ వాళ్ళు మీ మీ రఘురాజు ఆవిడ గెలుతుండ్రు, రేపు అయిపోయిన నెల రోజుల తర్వాత ఉంటుంది ఆ సినిమా ఏంటో. నేను కాదు, రఘురాజు జగన్ గారే చూస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఎవరన్నా పర్టికులర్ గా ఎత్తుకి ఏటాడాల్సిన ఎవరన్నా ఉంటే రఘురాజు అలా ఆవిడని చెప్పేసి ఆయన సిద్ధంగా ఉన్నాడు. రేపు జూన్ జూన్ నాలుగు తర్వాత ఫస్ట్ పని ఆయనకి ఇదే ఎస్కోట.
అవును సార్,
రాష్ట్రం మొత్తం ఇంత నీతి పని పని చేసిన వాళ్ళు ఎవరు లేరు. నా దగ్గర పదవి చూపి నాకు సినిమా చూపిస్తారా?
అవును సార్,
సోనియా గాంధీ నిర్ణయించి వచ్చాడు లేదు అతను.
అవునండి
జగన్ చిన్నోడు.
తెలుసు సార్.
ఇప్పుడు రేపు వీళ్ళకి కూడా అదే సినిమా ఉంటుంది, చూసుకోండి.
అవును అవును సార్, అవును సార్. లేదు
ఆ సినిమాలో నువ్వు కూడా భాగస్వామ్యం తీసుకుంటానంటే నీ ఇష్టం, ఓకేనా?
లేదు సార్, నేను అలాగే ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ లేదు సార్, అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు sir నేను.
Bye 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 okay okay నేను చూస్తాలే. మరి ఏదో టైంలో నువ్వు రా.
లేదు లేదు సార్, లేదు సార్. అలాగే సార్, అలాగే అలాగే సార్.